Hi friends, welcome back to my channel Geethu Renu vlogs. ఈరోజు వ్లాగ్ అయితే నేను మార్నింగ్ మా పెద్ద పాపకి మా వారికి క్యారేజ్ కదా, ఇంకా ఇక్కడైతే గుడ్లు ఎగ్ పుల్టా అయితే చేస్తున్నాను. ఇంక ఈరోజు వీళ్ళకైతే ఎగ్ పుల్టా కర్రీ అయితే చేస్తున్నాను. ఓ పక్క అయితే ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను, ఓ పక్క రైస్ అయినా పాలు కూడా పెట్టేశాను స్టవ్ పైన. ఇంక ఇక్కడైతే ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను చిన్న ముక్కల కింద, ఎందుకంటే మనకి ఉల్లిపాయ అనేది సన్నంగా చిన్న ముక్కలు కట్ చేసుకుంటేనే త్వరగా ఫ్రై అవుతుంది కాబట్టి నేనైతే సన్నంగా ఇలా పొడికి ముందు కట్ చేసి తర్వాత చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుంటాను. ఇంక తర్వాత అయితే ఓ పక్క కళాయి అయితే పెట్టేశాను. ఇంకా కళాయి అయితే హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ముందుగుంట ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇంక ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మనం ముందుగుంట కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొంచెం ఫ్రై అవ్వడానికి కొంచెం హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అయితే వేసాను, ఎందుకంటే ఉల్లిపాయ అనేది మనకి త్వరగా మగ్గుతుంది కాబట్టి, త్వరగా మనకి ఫ్రై అవుతుంది కాబట్టి. ఇంక ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ అనేది మనకి బ్రౌన్ కలర్లో ఫ్రై అవుతేనే బాగుంటుంది కదా కూర అనేది. ఈ ఉల్లిపాయ అనేది బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇంక ఉల్లిపాయ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది బాగా ఫ్రై అయితేనే బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడికైతే అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకా అన్నం అయితే చేసుకుంటున్నాను. ఇంక మా వారికి మా పాపకే కాబట్టి వాళ్ళిద్దరికీ సరిపడినంతగా రైస్ అయితే పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే రైస్ అయితే ఉడికిపోయింది కాబట్టి వార్చేసుకుంటున్నాను. ఇంకా ఇంకా రైస్ అయితే వార్చేసుకున్నాను. ఇంక వార్చిన అన్నం ఎక్కువ అలవాటు మా ఇంట్లో వాళ్ళందరికీ కాబట్టి నేను అంత గ్లాస్ పెట్టుకుంటాను సపోర్ట్కి. ఇంక ఇలా సపోర్ట్కి గ్లాస్ అయితే పెట్టుకొని వార్చేసుకుంటాను. ఇంకా తర్వాత అయితే ఇంకా మనకి ఉల్లిపాయ అండ్ పచ్చిమిర్చి అనేది బాగా ఫ్రై అయింది కదా, ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి టమాటా అయితే కట్ చేసుకున్నాను. టమాటా అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ టమాటాని ఇలా స్లైసెస్ కింద కట్ చేసి తర్వాత చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. మనకు టమాటా ఎప్పుడు కూడా తొక్క ఉన్న వైపు కాకుండా తొక్క గుజ్జు లోపల వైపు కట్ చేసుకుంటే మనకి త్వరగా అనేది టమాటా కూడా బేగా కట్ అవుతుంది. చూసారా ఎంత షార్ప్గా కట్ అవుతుందో. ఎప్పుడు కూడా టమాటా ఇలాగే కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం తిరిగేసి కట్ చేస్తే పైన తొక్క అనేది కొంచెం హార్డ్గా త్వరగా కట్ అవుతుంది. ఇలా కట్ చేసుకుంటే మనకి టమాటా కూడా చిన్న ముక్కల కింద బాగా కట్ అవుతుంది. చూసారా, చిన్న ముక్కల కింద అయితే కట్ అయిపోయింది. ఇప్పుడైతే టమాటా కూడా వేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ టమాటా కూడా బాగా మగ్గుతేనే కదా కూర అనేది రుచిగా ఉంటుంది. ఇంకో టమాటా అనేది బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఈ టమాటాలోకి హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకొని బాగా మరొకసారి కలుపుకుంటున్నాను. ఈ కలుపుకున్న తర్వాత ఇందులోకి బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా అనేది గుజ్జుగా మనకు వస్తేనే కర్రీ అనేది బాగుంటుంది కదా. టమాటా అనేది బాగా ఆయిల్లో ఫ్రై అవుతుంది బాగుంటుంది. ఇంకా తర్వాత అయితే నేనైతే మూత సిమ్లో పెట్టి మూత అయితే పెట్టుకొని మగ్గించుకుంటున్నాను. ఇంక ఈ టమాటా మగ్గిపోయిన తర్వాత మరొకసారి మూత తీసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కారం 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. ఇంకా అందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇంక ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి కారం ఉప్పు రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా కలుపుకున్న తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వాటర్ అయితే పోసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయితేనే ఆయిల్లో బాగుంటుంది కాబట్టి బాగా ఫ్రై అనేది చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి వాటర్ అయితే పోసుకుంటున్నాను. మనకి కూర కన్సిస్టెన్సీకి సరిపడినంత వాటర్ అయితే పోసుకొని బాగా ఉడికించుకోవాలి. మనకి టమాటా అనేది బాగా ఉల్లిపాయ మగ్గుతుంది కదా. ఇంక ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఉప్పు కారం అన్నీ సరిపోయా లేదా అడ్జస్ట్ చేసుకొని ఇంక మూత అయితే పెట్టేసుకోవాలి. మూత అయితే పెట్టేసుకొని ఇంక మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత మరొకసారి మూత అయితే తీసుకొని చూసారా దగ్గరికి అయితే అయిపోయింది కదా కూర అంతా. ఇంక ఇప్పుడు ఇందులోకి చక్కగా మనం ముందుగుంటా పెట్టుకున్న గుడ్లు అయితే బ్రేక్ చేసి వేస్తాను. ఇందులో 3 గుడ్లు అయితే తీసుకున్నాను మా వారికి మా పాపకి కాబట్టి. నాకు సాల్ట్ అయితే కొంచెం సరిపోలేదు అనిపించింది. ఇంకా తర్వాత సాల్ట్ అయితే చూసి వేసుకుంటున్నాను. ఇంక ఇందులోకి అయితే గుడ్లు అయితే పగలగొట్టి వేసుకుంటున్నాను. 3 ఎగ్స్ అయితే తీసుకున్నాను కదా మా వారికి మా పాపకి వాళ్ళకి క్యారేజ్కి అని. ఇంకా 3 ఎగ్స్ నేను కూడా ఇలాగా పగలగొట్టి అయితే వేసుకుంటున్నాను. ఈ ఎగ్ పుల్టకి చాలా బాగుంటుంది. మనం వేడివేడిగా తింటే అన్నంలోకైనా అలా చక్కగా. ఇంక ఇలా గుడ్లు అయితే వేసేసుకున్నాను. 3 గుడ్లు అయితే వేసేసుకొని చక్కగా ఇందులోని ఇప్పుడు మనం మూత అయితే పెట్టుకొని మగ్గించుకోవాలి. చూసారు కదా మగ్గుతుంది కదా కూర అయితే. ఇందులో ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఇంకా కూర మీద అయితే మూత అనేది పెట్టుకొని మగ్గించుకోవాలి. మనకి గుడ్డు అనేది బాగా చక్కగా ఈవెన్గా కుక్ అవుతుంది లోపలంతా. ఇంకా ఇప్పుడు ఇందులోకి కూర గ్రేవీ కన్సిస్టెన్సీ అయితే బాగా వచ్చింది కదా, ఆయిల్ కూడా బాగా తేలింది కదా. ఇందులోకి అయితే నేను కొంచెం సేపు అలా ఫ్రై దగ్గరగా అయ్యేంత వరకు ఆ గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది పైన కూడా వేసి అలాగా కలుపుకుంటున్నాను. కలుపుకుంటే మనకి బాగుంటుంది. అలా కలుపుకుంటే ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఇంక కొత్తిమీర అయితే వేసుకొని మూత అయితే పెట్టుకొని సిమ్లో చిన్న కొంచెంగా మగ్గించుకోవాలి. ఇంకా తర్వాత అయితే మా పెద్ద పాపకి చాకోస్ అయితే ఇమ్మంది. ఇంకా తనకి ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే చాకోస్ అయితే పెట్టేమంది. ఇంకా పాలు అయితే వేసి చాకోస్ అయితే ఇచ్చేస్తున్నాను. తనకి ఎక్కువ టిఫిన్ కన్నా ఇలా చాకోస్ అలా అయితే తినడం ఇష్టం. ఇంకా ఇక్కడైతే కూర కూడా రెడీ అయిపోయింది కదా, చూసారా కూర ఎంత గ్రేవీ భలే ఉంది కదా కన్సిస్టెన్సీ. ఇంకా కుకింగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడైతే నేను మా పెద్ద పాపకి క్యారేజ్ అయితే సర్దేస్తున్నాను. తనకి 8 కల్లా ఆటో అయితే వచ్చేస్తుంది. ఇంకా తన కోసం అయితే ఫస్ట్ నేను క్యారేజ్ అయితే సర్దేస్తున్నాను. తనకైతే బ్రేక్ఫాస్ట్ చాకోస్ అండ్ పాలు వేసి ఇచ్చాను కదా, తనైతే తినేస్తుంది. ఇంక ఇక్కడైతే నేను మా పెద్ద పాప కోసం క్యారేజ్ అనేది సర్దేస్తున్నాను. మా పెద్ద పాపకి కర్రీ అనేది వేరేగా, గ్రేవీ అంటే వేరేగా వేసి కట్టాలి. తనైతే అంత కలుపుకొని తినలేదు కాబట్టి నేను వేరువేరుగా వేసి కలిపి అలా పెడతాను, తనకి తినడానికి వీలుగా ఉంటుంది కాబట్టి. ఇంకా తనకి క్యారేజ్ అయితే కలిపేసి అయితే పెట్టేస్తాను, తను తినేదానికి వీలుగా ఉంటుంది. ఇంకా ఎంతగా కలుపుకొని అయితే తినలేదు, ఇంకా తనకి కలిపేసి ఇస్తేనే అలవాటు తినేది. ఒకవేళ ఇంటి దగ్గర పెట్టినా కూడా అలాగే తింటుంది తను అయితే మాత్రం. అందుకని నేనైతే కొంచెం గ్రేవీ అనేది కూర ఏమన్నా ఎక్కువగానే వేసి అయితే కడతాను, తను తినేదానికి బాగుంటుంది కాబట్టి. మనం మధ్యాహ్నం కాబట్టి చప్పగా అయిపోద్ది కాబట్టి కొంచెం కర్రీ అనేది కొంచెం ఎక్కువగానే వేసి కూర అనేది కొంచెం ఎక్కువగానే వేసి కడతాను తనకైతే క్యారేజ్. ఇంకా ఇక్కడైతే తనకి బాక్స్లోకి అయితే ఇంకా కర్డ్ రైస్ అయితే కడతలేదు, ఎందుకంటే కర్డ్ రైస్ ఇంకా వింటర్ కదా, తను ఎక్కువ అంత ఇష్టపడదు, కర్రీతోనే తినేస్తుంది. ఇంకా రైస్ అయితే కలిపేసి పెట్టేశాను. ఇంకా తన బాక్స్ అయితే రెడీ అయిపోయింది. తన క్యారేజ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. తనకి ఇంకా సర్దేసి నేను తన బ్యాగ్లో అయితే క్యారేజ్ బ్యాగ్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇందులోనైతే పెట్టేసి ఒక స్పూన్ అయితే పెట్టేసి ఇంక నాప్కిన్ కూడా పెట్టేసి బ్యాగ్ అయితే వేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా ఆటో వచ్చేస్తుంది కాబట్టి తన కోసం ఇంకా నాప్కిన్ అండ్ స్పూన్ కూడా పెట్టేసి ఆ బ్యాగ్లో ఇంక క్యారేజ్ బ్యాగ్లో పెట్టేసి జిప్ అయితే వేసి పక్కన అయితే పెట్టేసుకుంటాను. ఆటో వచ్చిన వెంటనే మళ్ళీ తీసుకెళ్ళాలి కదా దానికోసం. ఇంక ఇక్కడైతే మా పెద్ద పాపకి క్యారేజ్ అయితే రెడీ అయిపోయింది. ఇంక తనకైతే క్యారేజ్ అయితే రెడీ అయిపోయింది.
ఇంక ఇక్కడైతే మా వారికి కూడా క్యారేజే కాబట్టి ఇంక మా వారికి కూడా క్యారేజ్ అయితే సిద్ధం చేసా రెడీ చేస్తున్నాను. ఇంక మా వారికి కూడా క్యారేజ్ అనేది కట్టేస్తున్నాను. తనకి రైస్ ఇంకా కర్రీ కూడా పెట్టేస్తాను. బాక్స్లో రైస్, బాక్స్లో కర్రీ అయితే పెట్టేస్తాను. దానికైతే మా వారికి కూడా ఎక్కువ అంత తినేరు. ఒక బాక్స్ రైస్, ఒక బాక్స్ కర్రీ అయితే సరిపోద్ది వారికి, మా వారికి. ఇంకా బాక్స్ నిండా అయితే రైస్ అనేది పెట్టేసుకుంటాను నేను. ఆ బాక్స్ నిండా రైస్ అయితే పెట్టేస్తాను. ఇంకా మా వారు ఎక్కువ రైస్ అంత ఎక్కువ తినేరు, మళ్ళీ తనకు సరిపోద్ది బాక్స్ అనేది. ఇంకా తనకైతే ఈ రైస్ అంతా బాక్స్లో సరిపడగా పెట్టేసి కర్రీ అయితే వేరే బాక్స్లో అయితే వేసి పెడతాను పైన. ఇంకెక్కడైతే మా వారికి కూడా క్యారేజ్ అయితే రెడీ చేశాను. ఇంకా తర్వాత అయితే నాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇంక టీ కాఫీలు వాటికి బదులుగా ఈరోజు అయితే ఏబీసీ జ్యూస్ అయితే చేస్తున్నాను. చాలా మంచిది కదా. ఇంకా ఇక్కడైతే నేను బెల్లం అయితే యూస్ చేసి చేస్తున్నాను. మీరు పంచదార అనేది ఎక్కువ వాడకండి, అవాయిడ్ చేస్తే మంచిది. మనకు పంచదార కన్నా బెల్లమే మంచిది. ఐరన్ కంటెంట్ అనేది కూడా ఎక్కువగా పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఇంక ఈ బెల్లాన్ని అయితే నేను వేసి ఎప్పుడు జ్యూస్ చేసిన బెల్లాన్ని వేసుకొని చేస్తాను. పిల్లలకు కూడా అదే ఇస్తాను చేసి. ఇంక ఇక్కడైతే నేను మా ఇంట్లో వాళ్ళందరికీ సరిపడగా చేసేసాను. ఇంక మా పిల్లలకి, మా అత్తగారికి, నాకు ఇంక అందరికీ సరిపడగా చేశాను. ఇంక ఇక్కడైతే యాపిల్, బీట్రూటు, క్యారెట్ చిన్న ముక్కల కింద కట్ చేసి వాటర్ అయితే వేసి బెల్లం అయితే వేసి మిక్సీ అయితే పట్టేసుకున్నాను ఇక్కడ. ఇంక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేను పాలే ఈ జ్యూసే తాగేస్తాను. ఇంక మా చిన్న పాపకు కూడా తను కూడా జ్యూస్ అయితే వేస్తాను. ఇంకా మనం అందరం హెల్త్ కోసం కూడా చూసుకుంటూ ఉండాలి కదా అప్పుడప్పుడు. ఇంకా అలా టీలు కాఫీలే కాకుండా ఇలాంటి జ్యూస్ కూడా తాగితే ముఖ్యంగా ఆడవాళ్ళకైతే ఇంకా మంచిది కదా. మనకి సివియర్గా నెలసరి టైంలో ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి కాబట్టి ఇలా మనం జ్యూసెస్ అవి తీసుకుంటూ ఉంటే మన హెల్త్ కూడా బాగుంటుంది. పని విషయంలో పడిపోయి మీరు చాలా వరకు అందరూ నిర్లక్ష్యమే చేస్తూ ఉంటాం ఆడవాళ్ళు అనేది. ఇలా అప్పుడప్పుడు మనం తీసుకోవడం వల్ల మనకు కూడా బాగుంటుంది, శక్తి అనేది వస్తుంది. ఇంకా మనకి హెయిర్ ప్రాబ్లం ఎలా ఉంటుంది కాబట్టి ఐరన్ కంటెంట్ తగ్గిపోయినా కూడా హెయిర్ అలా ఊడిపోవడం అలాంటివి జరుగుతాయి కాబట్టి మనకి కూడా ఇలా తాగుతూ ఉంటే మంచిది ఒంటికి అనేది. ఇంక ఈరోజు అయితే నేను మా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేను ఇంకే జ్యూస్ అయితే రెడీ చేశాను. ఇంక ఇక్కడైతే జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకో గ్లాస్లో అయితే మా చిన్న పాపకి, ఇంకో గ్లాస్లో అయితే నాకైతే వేసుకున్నాను. ఇంక ఇక్కడైతే నేను జ్యూస్ అయితే తాగేస్తున్నాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. నాకు కూలింగ్ కన్నా నార్మల్గానే ఇష్టం. అప్పటికప్పుడు చేసి అలా తాగితేనే బాగుంటుంది ఆ ఫీల్. మా చిన్న పాపకు కూడా అలాగే ఇస్తాను. ఇంక తనకు కూడా కూలింగ్ అయితే ఇవ్వను. హాట్ వాటర్ మామూలు వాటర్తోనే చేస్తాను. కూలింగ్ వాటర్ అలా ఏమైను ఫ్రిడ్జ్లో కూడా పెట్టను. అప్పటికప్పుడు తీసి అలాగా ఇంక ఫ్రెష్గా జ్యూస్ అయితే చేసుకొని తాగుతాను. మా చిన్న పాపకు కూడా జ్యూస్ అయితే చేసి ఇచ్చేసాను. ఇక్కడ మా డిక్సీ ఉంది కదా, మేము ఏం తాగుతున్నాం అని పక్కకు వచ్చి అయితే చూచొని చూస్తుంది. లెగ్గు లెగ్గు అంటుంటే వెళ్ళిపోయింది అది. ఇంక ఇక్కడైతే నేను జ్యూస్ అయితే తాగేస్తున్నాను. ఇంక మా చిన్న పాప కూడా తాగుతుంది. ఇంక మనం పిల్లలకి అస్తమానం పాలు అవే కాకుండా ఇలా జ్యూసెస్ కూడా చేసిస్తూ ఉంటే వాళ్ళు ఎంత ఇష్టంగా తాగుతారు కదా. ఇంక తనకైతే కప్పులో వేసి స్ట్రా అయితే పెట్టించాను, తాగేసి. ఇంక ఈవినింగ్ అయితే పిల్లల కోసం అయితే అత్తగారు జంతికలు అయితే పిండి అయితే ఆడించారు. ఇంక ఇక్కడైతే జంతికల పిండి అయితే కలుపుతున్నారు. ఫస్ట్ పిండి అయితే ఒక పళ్ళెంలో వేసుకొని వేడి హాట్ వాటర్ అయితే మరిగించుకొని ఇంక ఈ హాట్ వాటర్తో కలుపుతున్నారు. ఎందుకంటే మనకి జంతికలు అనేది గుల్లగా వస్తాయి కాబట్టి ఈ హాట్ వాటర్తోనే కలుపుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా ఈ హాట్ వాటర్తోనే అయితే కలుపుతున్నారు. ఇందులోని బియ్యం, శనగపప్పు అని కడిగేసి ఆరబెట్టేసి ఇందులోనే కారం, పచ్చికారం, ఇంకా పచ్చికారం అండ్ ఇంకా నువ్వులు అయితే వేసి కలుపుకుంటున్నాము. ఇక్కడ ఈ వేడి నీళ్ళతో కలిపితే చాలా గుల్లగా బాగుంటాయి కదా టేస్ట్ అనేది. ఇంక ఈ హాట్ వాటర్తో కలుపుకుంటేనే రుచిగా ఉంటాయి జంతికలు అనేది చాలా గుల్లగా. ఇక్కడైతే ఇంక పిండి అయితే కలిపేయడం రెడీ అయిపోయింది. మేమైతే ఇంక ఇక్కడ జంతికలు అయితే వేయడానికి పిండి అయితే కలిపేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇంక ఇక్కడైతే కళాయి అయితే పెట్టేసాము స్టవ్ పైన. మా దగ్గర అయితే చిన్నది సింగిల్ స్టవ్ అయితే ఉంది. ఇంకా స్టవ్ పైన అయితే కళాయి పెట్టి జంతికలు అయితే వేసుకుంటున్నాము. జంతికలు అయితే వేసేస్తున్నారు మా అత్తయ్య గారు. నేనైతే పక్కన కూర్చొని జంతికల పిండి అయితే పెడుతున్నాను తీయడానికి, వేయడానికి అయితే. ఇంక ఇక్కడైతే జంతికలు అయితే వేసుకుంటున్నాము. ఈవినింగ్ స్నాక్స్ పిల్లలకైతే ఏమీ ఉండలేదు కదా తినడానికి అనేసి అత్తయ్య గారు అయితే ఇంక జంతికలు అయితే వేస్తాను, పిల్లలు తింటారు కదా ఈవినింగ్ తినడానికి అయితే ఉంటాయని చక్కగా ఇంకా జంతికల పిండి అయితే అప్పటికప్పుడు ఒక కేజీ పిండి లాగా ఉంటే బియ్యాన్ని అయితే కడిగి పెట్టి వేసి పిండి అయితే ఆడించి వేస్తున్నారు ఈరోజు. ఇంక ఈవినింగ్ పిల్లలకి తినడానికి ఏ ఒకటి ఉంటాయి కదా స్నాక్స్ అనేది, బయట నుంచి అస్తమానం తెచ్చుకున్నంత మంచిది కాదు కదా ఆయిల్ ఫుడ్. మన ఇంట్లో చేసుకుంటే మంచి నీట్గా కూడా ఉంటాయి. ఇంకా మన హైజీనిక్గా అందరం తినడానికి కూడా బాగుంటాయి కాబట్టి ఇంక ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నారు ఈరోజు అయితే. మా అత్తయ్య గారు ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నారు పిల్లల కోసం తినడానికి కోసం అయితే. ఈవినింగ్ స్నాక్స్ అలా ఉంటాయి కాబట్టి తినడానికి పిల్లలు స్కూల్ నుంచి రాగానే మా పెద్ద పాప ఏవో ఒకటి అడుగుతూ ఉంటుంది, తనకైతే పాలు అని అవో ఇవో తాగుతూ ఉంటుంది. ఇంక ఈరోజు అయితే స్నాక్స్ కింద ఉంటాయి కదా అని ఈవినింగ్ పిల్లలు తినడానికి జంతికలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే నేను జంతికల గొట్టంలోకి జంతికల పిండి అయితే నింపుతున్నాను. ఎందుకంటే జంతికలు వేసేయడానికి, జంతికలు అవి అయిపోయిన వెంటనే తీసేయడానికి అయితే నేను జంతికల పిండి అయితే ఇక్కడ జంతికల పిండి అయితే పెట్టేసి గొట్టాల్లో వేస్తున్నాను. ఇంక ఇక్కడైతే మేము సట్రం మీద ఇలా వేసేసి ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాము. ఇంక ఈ జంతికలు చాలా బాగుంటాయి కదా, మన పండుగల ఫెస్టివల్ ఎక్కువ చేసుకుంటూ ఉంటాం. ఇంక ఇప్పుడైతే మేము ఈసారి పిల్లల కోసం అయితే ముందుగానే ప్రిపేర్ చేసేస్తున్నాం. ఇంక ఇక్కడైతే నేను జంతికల పిండి అయితే చక్కగా ఇలాగ సట్రం మీద అయితే వేసుకొని జంతికలు ఆయిల్ అనేది వేసుకుంటున్నాము. ఇంక పిల్లలు తినడం కోసమే కాదు, మా పెద్దవాళ్ళు కూడా తింటాం కదా, అందరి కోసం అనేది ఇంకా వేసుకుంటున్నాము. జంతికలు అయితే చాలా బాగుంటాయి కదా, మనం ఎప్పుడు కావాల్సినప్పుడు అలా తినడానికి బాగుంటాయి కదా. ఏ.